అసెంబ్లీ సమావేశాలు కొనసాగుతున్నాయి. శనివారం ఉదయం 10 గంటల 10 నిమిషాలకు అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమయ్యాయి. అయితే అసెంబ్లీ సమావేశాలు 10 నిమిషాలు ఆలస్యంగా ప్రారంభం కావడంపై మాజీ మంత్రి ఎమ్మెల్యే Harish Rao మండిపడ్డారు. బీఆర్ఎస్ 10 ఏళ్ల పాలనలో ఏనాడు అసెంబ్లీ సెషన్లు ఒక నిమిషం కూడా ఆలస్యంగా ప్రారంభం కాలేదని, సమయం పాటించాలని చెప్పి ఆయన ప్రభుత్వానికి సూచించారు. 10 నిమిషాల సభ ఆలస్యంగా ప్రారంభం కావడం ఏంటని, ప్రతిరోజు ఇలాగే జరుగుతుందని Harish Rao మండిపడ్డారు.
ఏ ఒక్కరోజు కూడా అసెంబ్లీ 10 అంటే 10 గంటలకు స్టార్ట్ కాలేదు. మీరు లాస్ట్ సెషన్ చూడండి, మేము 10 ఏళ్ళు సభ నడిపితే 10 అంటే 10 గంటలకు ఖచ్చితంగా టెన్షన్గా సభ నడిపాము అధ్యక్ష. సభ సమయపాలన పాటించడం అనేది చాలా ముఖ్యం అధ్యక్ష. ప్రతిరోజు కూడా ఈ సెషన్లో మీరు చూస్తే రోజు 5 నిమిషాలు, 10 నిమిషాలు, 15 నిమిషాలు సభ ఆలస్యంగా ప్రారంభం కావడం కరెక్ట్ కాదు అధ్యక్ష. సభ అందరికీ ఆదర్శంగా ఉండాలి కానీ మనమే ఇట్లా ఆలస్యంగా నడపడం అయితే కరెక్ట్ కాదని మీకు మనవి చేస్తున్నాం. ఏ ఒక్కరోజు కూడా అసెంబ్లీ 10 అంటే 10 గంటలకు స్టార్ట్ కాలేదు. మీరు లాస్ట్ సెషన్ చూడండి, మేము 10 ఏళ్ళు సభ నడిపితే 10 అంటే 10 గంటలకు ఖచ్చితంగా టెన్షన్గా సభ నడిపాము అధ్యక్ష. సభ సమయపాలన పాటించడం అనేది చాలా ముఖ్యం అధ్యక్ష. ప్రతిరోజు కూడా ఈ సెషన్లో మీరు చూస్తే రోజు 5 నిమిషాలు, 10 నిమిషాలు, 15 నిమిషాలు సభ ఆలస్యంగా ప్రారంభం కావడం కరెక్ట్ కాదు అధ్యక్ష. సభ అందరికీ ఆదర్శంగా ఉండాలి కానీ మనమే ఇట్లా ఆలస్యంగా నడపడం అయితే కరెక్ట్ కాదని మీకు మనవి చేస్తున్నాం.